Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీ అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరూ బాగుండాలి. సరే ఫ్రెండ్స్, విషయం ఏంటంటే చాలామంది ఏంటంటే మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారాన్ని ఎలా చేసుకుంటే బాగుంటుంది అని చాలామంది చాలామంది నాకు కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది అయితే T.V.S.X.L బండి మీద ఎట్లా అంటే బ్యాక్ సైడ్ ఎట్లా పెట్టాలి, ఎట్లా చేసుకోవాలని చెప్పి కొంతమంది కామెంట్ కూడా పెట్టారు. సరే, వాళ్ళ కోసం ప్రత్యేక వీడియో కూడా చేస్తానని చెప్పేసి, అంటే వీడియో చూపించడం అది బండి అంతా ఓడతీసే అన్ని సెట్టింగ్లు చేసే కంటే మీకు నేను ఒక ఉదాహరణగా ఒక ఉదాహరణ మీకు ఇస్తాను, అర్థం చేసుకోండి. దాన్ని బట్టి మీరు ఎవరైనా సరే చేసుకోగలను అనుకునే వాళ్ళు ఎవరైనా సరే చేసుకోండి. మా మన చిన్న చిరు వ్యాపారాలు ఏంటంటే చక్కగా రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు తెచ్చుకోవచ్చు, ఈజీగా తెచ్చుకోవచ్చు, పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మనం చేయాల్సింది ఏంటంటే మనం హోల్సేల్గా సరుకు తెచ్చుకోవటం, దాన్ని చక్కగా నీట్గా సదురుకోవటం, మనం రిటైల్గా అమ్మటం. పొద్దున్నే చాలా తొందరగా, ఎంత తొందరగా వెళ్తే మనకు అంత మంచిది. చా చాలా మంది ఏంటంటే ఒక చిన్న విషయం చెప్తున్నారంటే మాకు డబ్బులు రావట్లా, మాకు అంతంత రావట్లేదు, ఇంతంత రావట్లేదు అని చెప్పి కొంతమంది అంటారు. అది ఎందుకు రావట్లేదు ఏంటో కూడా దాని గురించి కూడా మనం ప్రత్యేకంగా చివరిలో మాట్లాడుకుందాం. అంటే వాళ్ళకి ఎందుకు డబ్బులు రావట్లా, కొంతమంది డబ్బులు ఎందుకు సంపాదించుకుంటున్నారు, కొంతమంది ప్రాఫిట్లో ఉన్నారు, కొంతమంది నష్టాల్లో ఉన్నారు, తీసేసేసారు కూడా అన్నమాట. సరే, వాటి గురించి చివరిలో కొంచెం ఒక టూ త్రీ మినిట్స్లో ఉందనగా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఈ తోపుడు బండి కాకోకుండా T.V.S.X.L మీద ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కాస్త వీడియో చూసి మీరు వ్యాపారం మొదలు పెట్టుకోవచ్చు, కొత్త వాళ్ళైనా సరే. అయితే మన వాళ్ళందరూ చేసేది ఏంటంటే ఒకటేనండి, అర్థం చేసుకోండి. మీరు T.V.S.X.L హెవీ డ్యూటీ వెనకాల క్యారేజీ ఉండే బండి, సింగిల్ సీట్ కాదండి, ఒకటే సీట్ ఉంటుంది. ఆ సీటు మనకి పనికిరాదు. హెవీ డ్యూటీ అంటే రెండు సీట్లు ఉంటాయి కదా, దాని బ్యాక్ సైడ్ సీట్ తీసేసిన తర్వాత ఒక ఫ్రేమ్ ఉంటుంది, అంటే కూర్చోవడానికి ఖాళీ ఉంటుంది కదా. ఆ ఖాళీ ప్రదేశంలో మనం, మీరు మర్చిపోబాకండి, నేను చెప్పే కొలతలు కొంచెం మీరు చేసుకోగలిగితే పర్వాలా. అంటే ఆ కొలతలు మీరు వెల్డింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవాల్సి వస్తుంది, అర్థం చేసుకోండి ఇదంతా. లేదంటే వుడ్ కట్టర్ అయినా చేసుకోవచ్చు. వుడ్ అంటే మీకు చాలా మందికి కొంచెం ఇబ్బందిగా, అంటే కొంచెం వర్షాలు వచ్చినా అటు వచ్చినా కొంచెం ఇబ్బందిగా కొంచెం కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటారు. అయితే అది కూడా చేసుకున్న బాగానే ఉంటుంది. కానీ దానికంటే మీరు అంటే ఐరన్ మెష్తో, అంటే యాంగ్లర్తో అనమాట, ఐరన్ మెష్ వస్తుంది, చుట్టూ యాంగ్లర్లు వస్తుంది. అది కొలతలు చెప్తాను, ఆ కొలతలను బట్టి మీరు చేయించుకుంటారంటే చేయించుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను చూసిన వాళ్ళైతే వాళ్ళు ఏదో ఐరన్ మెష్తో చేశారు, యాంగ్లర్లు వేశారు, చెక్క వేసుకున్నారు, ఏదో అన్నీ వేసాడు, పెట్టాడు, చేశాడు. కానీ ఒక ఇంత గోతం లాగా, అంటే ఒక ఇదంతా ఈ సైజులో పెట్టేశాడు, పెద్ద సైజులో పెట్టేసేసుకున్నాడు. అందులో మొత్తం ఆయన ఓన్లీ ప్లాస్టిక్ అమ్ముతున్నాడు అండి. మా ఫ్రెండే ప్లాస్టిక్ అమ్ముకుంటున్నాడు, నెంబర్ వన్గా అమ్ముతాడు, ఇబ్బంది ఏం లేదు ఆయనకు కూడా. చక్కగా ఆయన సొంత అంటే సొంతంగా దాని మెజర్మెంట్స్ తీసుకొని ఆయన కొంచెం ఎంతెంత కావాలి, ఏ సైజు కావాలని చెప్పి అతను చేసుకున్నాడు. నేనేంటంటే మీరు తిరిగే పెద్ద పెద్ద సందులు అయితే పర్వాలేదండి, మరి ఇరుకు సందులు అయితే ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఎవరైనా వ్యాపారం చేయాలనుకుంటే ముందు ప్లాస్టిక్ వ్యాపారం చేయండి, ఫ్యాన్సీ వద్దు, ఉత్త ప్లాస్టిక్ చేయండి. ఆ ప్లాస్టిక్ సంబంధించిన ఫ్రేమ్ నేను ఇప్పుడు సైజ్ చెప్తాను, దాన్ని బట్టి మీరు ఎవరైనా సరే ఆ విధంగా సెట్ చేసుకోండి. మీరు అడ్డం మాత్రం మూడున్నర నుంచి నాలుగు అంగుళాలు మాత్రమే, అదే నాలుగు అడుగులు మాత్రమే ఉండాలి. అంగుళాలు కాదండి, సారీ, గబుక్కున అంగుళాలు వచ్చింది, అంగుళాలు కాదు, మూడున్నర నుంచి నాలుగు అడుగులు, అంటే ఒక అడుగుకి పన్నెండు అంగుళాలు అనమాట. అలాగే నాలుగు అడుగులు వెడల్పు ఉండాలి, అదే నాలుగు అడుగులు ఇటు కూడా వెడల్పు ఉండాలి. కొంచెం తగ్గినా పర్వాలేదు, కానీ మరీ ఎక్కువ పెంచబాకండి, సరిపోద్ది. నాలుగు లోపే ఉండడానికి ట్రై చేయండి, లేకపోతే నాలుగు పర్ఫెక్ట్ గా నాలుగు పెట్టుకోండి, వెడల్పైనా సరే పొడవైనా సరే. అంటే చతురస్రాకారంలో ఎట్టైనా సరే ఎటు చూసినా నాలుగు వచ్చేటట్టుగా, లేదంటే ఎటు చూసినా మూడున్నర వచ్చినట్టుగా, లేకపోతే అడ్డం నాలుగు వేసుకోండి, వెనక మూడున్నర వైపు పెట్టుకోండి. మీరు ఇలాగ ఎలాగైనా చేసుకోండి. ఇది ఏంటి వెడల్పు పొడవు చెప్పా. మరి హైట్ ఎంత ఉండాలి? హైట్ కూడా అడుగు మాత్రమే ఉండాలి, అంతకు మించి ఉండకూడదు. లేదు నేను కొంచెం ఎక్కువ సరుకు పెట్టుకుంటానంటే వన్ అండ్ హాఫ్ అంటే అడుగున్నర పెట్టుకోండి, అంటే పద్దెనిమిది అంగుళాలు లేకపోతే ఇరవై అంగుళాలు మాత్రం చుట్టూ చతురస్రాకారం లాగా మొత్తం వెల్డింగ్ చేపించుకోవాలి యాంగులర్లతో. ఆ యాంగులర్లు గుచ్చుకోకుండా పైన మళ్ళీ ఒక యాంగులర్ బద్దలాగేసి చిన్న చిన్న కొక్కేలు పెట్టుకుంటే ఆ కొక్కేలకి సంచులు అంటే సంచులు ఏలాడ తీసుకోవాలి. అయితే మన పాలిథిన్ కవర్ సంచి ఉంటారు కదా, దాన్ని సరుకు పోసేసేయడం, దానికి తగిలిచ్చేయడం. అలాగా చిన్న చిన్న కొక్కాలు మన బట్టలకు ఉక్కు పెట్టుకున్న కొక్కాలు ఉంటాయి కదా, ఆ కొక్కాలతో మీరు వెల్డింగ్ చేపించేసుకోవాలి. లెఫ్ట్ బ్యాక్ సైడ్ అనమాట, ఫ్రంట్ అవసరం లేదు. బాగా అర్థం చేసుకోండి, ఫ్రంట్ మాత్రం అవసరం లేదు. ఇది కేవలం ప్లాస్టిక్ మాత్రమే చెప్తానండి, ప్లాస్టిక్ సామాన్లు పెట్టుకోవడానికి మాత్రమే ముందు చెప్తున్నాను. తర్వాత దాని ప్రయోగం వేరే రకంగా మళ్ళీ మార్చేసుకోవచ్చు మీరు ఫ్యాన్సీ కూడా కలుపుకుంటే. ముందు ఈ వ్యాపారంలోకి దిగండి, ఈ ప్లాస్టిక్ వ్యాపారం చేయండి, పక్కాగా చేయండి. మీరు రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు గ్యారంటీ, మీ డబ్బులు ఎక్కడికి పో కం కన్ఫామ్. కానీ టైమింగ్స్ మటుకు నేను చెప్పిన టైంలో వెళ్తేనే మాత్రమే మీకు ఆ అవకాశాలు కూడా వస్తాయి. ఇది చివరిలో చెప్తాను అంటున్నాను. సరే, మీరు నాలుగు అడుగులు వెనక వైపు నాలుగు అడుగులు అంటే మన తొట్టిలాగా ఉండేది అడుగున్నర కానీ ఇరవై అంగుళాలు కానీ పెట్టుకోండి చుట్టూ, అంటే హైట్ అనమాట. ఏం హైట్? కింద ప్లాట్ఫామ్ నుంచి పైకి హైట్. అంటే మీరు ఏదైనా వస్తువులు దాంట్లో పోసారనుకోండి కనపడాలి కదా, కాబట్టి అవతలకి అవతలకి పడిపోకుండా దానికి అడ్డం అనమాట నేను చెప్పేది. అలా మీరు సరే ఆ మెజర్మెంట్స్ తీసుకుని ముందు ఫ్రేమ్ తయారు చేసుకోండి వెల్డింగ్ షాప్ దగ్గర. వెల్డింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి నాకు ఇలా కొలతలు కావాలని చెప్పి మన బండి T V S X L బండి తీసుకెళ్ళి అతని దగ్గర పెట్టి ఇలా నాకు చతురస్రం కారంగా ఇలా ఈ రకంగా కావాలి ఈ రకంగా కావాలంటే వెనక మనకి ఖాళీ ఉంటుంది కాబట్టి ఆ ఖాళీలో ఆయన ఆ యాంగిల్ వేసి బిగించేయడానికి అది ఫిక్స్ అనమాట. అంటే మళ్ళీ ఆ బండి మనం బయటికి తీసుకెళ్తే ఘాటికి వీటికి పనికిరాదు, కేవలం వ్యాపారం చేసుకోవడానికే ఆ బండి ఫిక్స్ అయిపోయి ఉండాలి. ఆ బండి ఆ T V S X L బండి అచ్చంగా వ్యాపారం కోసమే పక్కన పెట్టుకోవాలి. అర్థమవుతుందా? దాంతో మనం తీసేసి బయట పెట్టేసి మళ్ళీ ఇంట్లో పెట్టేసి మళ్ళీ చేసుకోవడం అలాంటివి ఉండకూడదు. ఫుల్ ఫిక్స్ అనమాట, అంటే స్టాండర్డ్గా.
సరే ఫ్రెండ్స్, మరి మీరు ఎన్ని అన్ని రెడీ చేసుకున్నారు. మీరు ఓన్లీ ప్లాస్టిక్ తెచ్చుకోండి. ఆ ప్లాస్టిక్ తెచ్చుకున్న సామాన్లు చక్కగా అందులో పోసేసుకొని మన ఏంటి చాట్లు కానీ అన్ని కానీ అందులో పేర్ చేసుకోవాలి. నీట్గా కొంచెం కనపడేటట్టుగా కొంచెం డబ్బాలు అయితే వెనకాల జారేసేసుకోండి. ఏది పాలిథిన్ కవర్తో. పాలిథిన్ కవర్లు కూడా మన విజయవాడ వన్ టౌన్లోనే పులిపాటి వారి వీధిలో లెఫ్ట్ సైడ్లో అటు ఇటు మనకి బ్యాగ్స్ అమ్ముతారు, పాలిథిన్ బ్యాగ్స్ అమ్ముతారు. అవి మీరు సైజులు కొంచెం పెద్దవి పెట్టుకోండి. అంటే నేనైతే ప్రస్తుతానికి ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ వాడతా. నేను కవర్లో ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ కవర్లు వాడతా. అయితే మీరు మాత్రం ఇంకా కొంచెం హెవీ తెచ్చుకోండి. ట్వెల్వ్ అన్నారు కదా, ఫోర్టీన్ తీసుకోండి, ఫోర్టీన్ ట్వంటీ తీసుకోండి. అంటే కొంచెం వెడల్పుగా ఏంటంటే అచ్చంగా ప్లాస్టిక్ కాబట్టి ఎక్కువ సరుకు పట్టాలి కాబట్టి మీ మీరు ఆ విధంగా చేసుకోవడానికి ప్రయ ప్రయత్నించండి. ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ కానీ లేదంటే ఫోర్టీన్ ఇంటూ ట్వంటీ కానీ. ఇది వన్ ఫిఫ్టీ గేజ్. మీరు రాసుకోండి, ఈ పాలిథిన్ బ్యాగ్స్ రాసుకోండి, సైజులు రాసుకోండి, లేకపోతే ఒకటికి రెండు సార్లు వినండి, విని మీరు ఈ సైజులు కంప కంపల్సరీ రాసుకోండి. Fourteen into twenty inches polythene bag one fifty gauge. అక్కడికి వెళ్ళి వాళ్ళకి అడిగితే వాళ్ళు మనకి ఎంత కావాలంటే మీకు పావు కేజీయా, అర కేజీయా, లేకపోతే కేజీనా, మీకు ఎన్ని కావాల్సి వస్తే అన్ని మీరు తీసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, అది పెద్ద రేట్లేం కాదు, చిన్న చిన్న రేట్లే ఉంటాయి. ఎందుకంటే పాలిథిన్ బ్యాగ్స్ మనకు కంపల్సరీ కావాలి. ఆ కవర్లో మనం డబ్బాలు కానీ అవి కానీ ఇవి కానీ అన్ని పోసేసుకొని చిన్న వైర్తో, అంటే మన వైర్ తాడు తెలుసుగా, వైర్ తాడుతో కట్టేసేసి గట్టిగా వెనకాల తగిలిచ్చేసుకోవటమే ఫ్రెండ్స్. మరి మీరు అలా చేసుకొని వ్యాపారం చేయగలిగితే బ్రహ్మాండంగా అవుతుంది. హోల్సేల్లో తెచ్చుకొని రిటైల్గా మనం అమ్మాలి. సరే, మరి ఇప్పుడు చతురస్కారం మనం ఫ్రేమ్ గురించి చెప్పాను. వెల్డర్ దగ్గరికి వెళ్ళమన్నాను. వెల్డర్ దగ్గరికి వెళ్ళి ఆ సైజులు ఇస్తే ఆ సైజులు బట్టి ఆయన తయారు చేసి ఇస్తాకి ఆయన రెడీగానే ఉంటాడు. ఆ ఎస్టిమేషన్ ఎంత అయితే మీరు చూసుకొని చేసుకోగలిగితే మీరు రెడీ. సరే, మరి ఇక్కడికి ఫ్రేమ్తో అయిపోయింది. నేను పాలిథిన్ బ్యాగుల గురించి చెప్పాను. మరి చిట్ట చివరిలో ఏ టయానికి వెళ్ళాలి అంటే అన్ని రెడీ చేసేసుకున్నారు, అన్ని రెడీ చేసేసుకున్నారు. ఓకే, మీరు ఫ్రేమ్స్ రెడీ చేసుకున్నారు, అన్ని అయిపోయినాయి. ఖాళీ బండి, మనం బండి రెడీగా ఉంది, మనం వెళ్ళి సరుకు తెచ్చుకోవడం. ఓ పదివేల రూపాయలు సరుకు తెచ్చుకొని అందులో పోసేసుకోండి. మీరు చక్కగా నీట్గా చాట్లు కానీ అవి కానీ ఇవి కానీ మొత్తం సర్దేసుకున్నారు, అయిపోయింది. మరి ఏ టయానికి వెళ్ళాలి? టయానికి వెళ్తే మన సరుకులు సేల్స్ అవుతాయి అనే దాని గురించి ఇప్పుడు నేను వివరంగా చెప్తాను. ఇప్పుడు ఇది చెప్పే ముందు కొంతమంది ఎందుకు లాభాలు రావట్లా, కొంతమందికి లాభాలు ఎందుకు వస్తున్నాయి మాత్రమే ఒక చిన్న ఉదాహరణ ఒక థర్టీ సెకండ్స్ లో మీకు చెప్తాను. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఎన్నింటికి వెళ్తారు, ఉదయం లేచి తొమ్మిది కానీ పది కానీ నిదానంగా చదురుకొని ఆ తోపుడు బండి తీసుకొని వాళ్ళ పాయింట్కి వెళ్ళి చదురుకొని వాళ్ళు వర్క్ చేసుకొని చదురుకొని అన్ని ఓపెన్ చేసేపటికి పది పదిన్నర పదకొండు అవుతుంది. ఈలోపు ఇంట్లో ఉన్న కొంతమంది ఎవరో ఇళ్లలో కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, కొనగలగారు కానీ కొనుక్కుంటారు కానీ మరి పనులకి వాళ్ళు ముందే ఉంటారు, తొమ్మిది లోపే ఉంటారు. వాళ్ళు దొరకరు కాబట్టి సేల్స్ కొంచెం తక్కువ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు తిరుగుతూనే ఉంటారు సాయంకాలం దాకా. మధ్యాహ్నం ఒంటిగంట తిరిగి ఆపేసి ఏ చెట్టు కింద కూర్చొని మళ్ళీ సాయంకాలం నాలుగింటి కాడి నుంచి ఐదింటి కాడ ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ అలాగే ఇంటికి వచ్చేస్తారు. కాబట్టి ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే పని ఎక్కువ పెంచుకుంటున్నారు, టైంకి వెళ్ళరు, ఆదాయం రాదు. మరి అట్టా కాదు.
మీరు చేయాల్సింది ప్లాస్టిక్ ఫ్యాన్సీకి వ్యాపారానికి ఎవరైనా మీరు చేయాల్సింది ముందుగా ఎప్పుడైనా సరే ఐదున్నర కల్లా ఆరింటికల్లా మనం లెగవాలి. లేచి ఏడింటికల్లా మనం ప్యాకప్ అంటే మన బండి తీసేసుకొని బయటికి వెళ్ళిపోవాలి. అది తోపుడు బండ ఏ బండి అయినా సరే తీసేసుకొని బయటికి వెళ్ళిపోయి మనం సెవెన్ థర్టీ కల్లా మన పాయింట్లో ఉండాలి. మనం ఎక్కడికి వెళ్తున్నాం? పలానా ఏరియాకి వెళ్తున్నాం. ఆ ఏరియా ఎన్ని? ఏడు కిలోమీటర్ల, పది కిలోమీటర్ల, ఐదు కిలోమీటర్ల, రెండు కిలోమీటర్ల, లేకపోతే పక్కన దగ్గర అనేది మీరు ఎస్టిమేషన్ పలా లెగంగానే పలానా సాటుకు వెళ్ళాలని చెప్పి మీకు తెలిసింది కదా, పలానా ఏరియాకి వెళ్ళాలి మీకు తెలిసిపోద్ది. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి గబగబా సదిరేసేసుకొని మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయటమే. అక్కడి నుంచి కంపల్సరీ మైక్ కావాలి. మైక్ అందరి దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య అందరూ మైకులు కొనేసారు, కొంతమంది కేకేస్తున్నారు. మైక్ కంపల్సరీ అందరూ రికార్డు మీరు ఒకసారి మౌత్తో రికార్డు ప్లాస్టిక్ సామాన్ల గురించి అని అనౌన్స్మెంట్ చేసేసి మీరు మైక్ ఆన్ చేసేసుకుని మరి అన్ని సందుల్లోకి మన బండి వెళ్ళేటట్టుగా చూసుకోవాలి. కరెక్ట్గా మనం ఎనిమిది గంటలకి స్టార్ట్ చేసామంటే పది, పదిన్నర, పదకొండింటికి మనకు మనం అనుకున్న టార్గెట్లో కొద్ది కొద్ది గొప్ప దగ్గరికి వచ్చేస్తాయి. తర్వాత నుంచి ఇంకొంచెం పెంచుకుంటారంటే పెంచుకోవచ్చు, అది మీ ఇష్టం. అదే ఇంకేం లేదు, మీరు చేయాల్సింది ఈ టైమింగ్స్ పాటించండి. ఈ టైమ్స్ మీరు పాటించగలిగితే మీరు చక్కటి ప్రాఫిట్లో ఉంటారు. మీరు ఎవరైనా సరే ఆలస్యంగా లేచి తొమ్మిదో పది ఇంటికి వెళ్ళి నాకు డబ్బులు వచ్చేయాలంటే డబ్బులు అయితే రావు, ప్రాఫిట్స్ రావు. ఈ ఈ టయానికి వెళ్ళి మీరు పని చేసుకోగలిగితే డబ్బులు ఖచ్చితంగా మీ ప్రాఫిట్స్లోనే ఉంటారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ టైమ్స్ మీరు పాటించండి, మీకు అమౌంట్ ఎందుకు రాదో అప్పుడు కామెంట్ నాతో పెట్టండి. మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకుంటే ఈ టైమింగ్స్ మీట్ చేయండి. మరి ఎక్సెల్ బండి మీద చేసుకోవడం ఫ్రేమ్స్ ఈ విధంగా చేసుకొని మీరు బడ్జెట్ భరాయించగలంటేనే చేయించుకోండి, ఎందుకంటే కొంచెం ఎక్కువే అవుతుంది, తక్కువే అవ్వ ఏమి, కొంచెం ఎక్కువే అవుతాయి. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవో చూసుకోండి. మరి బండి కొనాలి, మరి బండికి ఆ చట్రం తయారు చేయించుకోవాలి, దానికి కావాల్సినవన్నీ కొంచెం ముందు ఎక్స్ట్రా అవుతాయి. కొంచెం మన దగ్గర మనీ ఉండి చేసుకోగలిగితే మీరు ఎవరైనా చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మీరు ఎప్పుడు ప్రాఫిట్లోనే ఉంటారు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. నేను చెప్పిన టైమింగ్స్ మీరు పాటించండి, ఒక నాలుగు రోజులు చూడండి, మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీలో ఎవరైనా సరే చిన్న చిరు వ్యాపారాలు చేసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు మంచి సజెషన్ ఇస్తాను, అది ఏ వ్యాపారమైనా సరే. ఫ్రెండ్స్ మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you.